Krishna జిల్లా గుడివాడలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై జనసేన రాళ్ల దాడికి దిగారు. వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వచ్చిన పేర్ని నాని రాళ్ల దాడిలో పేర్ని నాని కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. పవన్పై అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై జనసేన కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వచ్చిన పేర్ని నాని రాళ్ల దాడిలో పేర్ని నాని కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. పవన్పై అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని.
కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై జనసేన కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వచ్చిన పేర్ని నాని కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. పవన్పై అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని జనసేన కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. సంతోష్, చెప్పండి.
సార్ సీఏ గారు ఒక నిమిషం. సార్ సీఏ గారు ఒక నిమిషం ఆగండి. సార్ సీఏ గారు ఒక నిమిషం. సార్ సీఏ గారు ఒక నిమిషం ఆగండి.
కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై జనసేన కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వచ్చిన పేర్ని నాని కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. పవన్పై అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని జనసేన కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్, చెప్పండి.
లక్ష్మి, కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవాలి. ఏదైతే మాజీ మంత్రి పేర్ని నాని ఒక ప్రైవేట్ ఫంక్షన్ కి హాజరు హాజరైన నేపథ్యంలో ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి జనసేన ఆ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ యొక్క కారుని ఏదైతే మాజీ మంత్రి పేర్ని నాని ప్రయాణిస్తున్నటువంటి ఆ కారుని కారుపై అయితే కనుక ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఘటన అనేది కూడా కొడాలి నాని ఇంటి సమీపంలోనే కూడా ఇటు జరగడం కూడా జరిగింది. ఏదైతే గతంలో గత ప్రభుత్వంలో పేర్ని నాని పవన్ కళ్యాణ్ పై అదేవిధంగా కుటుంబ సభ్యులపై కూడా వ్యక్తిగత దూషణలకి వెళ్ళినటువంటి మాజీ మంత్రి పేర్ని నాని క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ కి అంటూ కూడా నినాదాలు చేయడంతో పాటు అదేవిధంగా తనకి బర్త్డే విషెస్ కూడా చెప్పి తన తన ఏదైతే క్షమాపణ కూడా చెప్పాలంటూ కూడా ఇటు నినాదాలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ అక్కడ రాళ్ల దాడే కాదు, పెట్రోల్ పోసి తగలబెట్టేందుకు కూడా యత్నించడం జరిగింది. దీంతో పోలీసులు వెంటనే రంగప్రవేశం చేసి అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. ఏదైతే అక్కడ నినాదాలు చేయడంతో నినాదాలు చేస్తున్నటువంటి వ్యక్తులను అయితే పోలీసులు అదుపులో చేయడం జరిగింది. ఏదైతే గతంలో చూసుకున్నట్లయితే కనుక పవన్ కళ్యాణ్ పై అనేక విధాలుగా కూడా నోరు పారేసుకున్నటువంటి మాజీ మంత్రి పేర్ని నాని కావచ్చు, అదేవిధంగా కొడాలి నాని సైతం కావచ్చు, వీరు వెంటనే క్షమాపణలు చెప్పాలి, లేదంటే జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా దాడులు తప్పవు అంటూ కూడా హెచ్చరించడం కూడా జరుగుతా ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు గుడివాడ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే కనుక ఉద్రిక్తత పరిస్థితుల్లో ప్రస్తుతం ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కూడా అమల్లోకి వస్తుంది, అమల్లోకి వచ్చింది. ఇక్కడ రక్షణ లేదంటూ కూడా ఇటు వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు పేర్ని నానితో పాటు కొడాలి నాని సైతం కూడా క్షమాపణలు చెప్పాలి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కి అంటూ కూడా నినాదాలు చేస్తా ఉన్నారు. Lakshmi.
Right Santosh, thank you.
అని ఈ రోజున గుడివాడ పట్టణంలో పురవీధుల్లో తిరుగుతుంటే అందరూ గమనించి ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నోరు అదుపు తప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించావు. మేము ఈ రోజున అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి గుడివాడ దాటెళ్ళాలి. ఆ రోజున కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపేశావు, సినిమాలు పది రూపాయలకి టికెట్లు అమ్మించావు, పవన్ కళ్యాణ్ గారి అమ్మని తిట్టావు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని తిట్టావు, చిరంజీవి గారిని తిట్టావు. అలాగే అనేక సందర్భాల్లో మేము తట్టుకున్నాం. మేము అదే సినిమా థియేటర్ ఓపెనింగ్కి వస్తే మమ్మల్ని అందరినీ బలవంతంగా అరెస్ట్ చేయించావు. ఈ రోజున మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. నువ్వు ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పులు ప్రాయశ్చిత్తం అవ్వాలంటే, నువ్వు ఎక్కడైనా తిరగాలి అంటే కనుక పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఇలాగే ఎదురు తిరుగుతారు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా గుడివాడ వచ్చావు, మా ఊరు వచ్చావు, మేము ఇంటికి రాలా, మీ ఊరు రాలా, మా గుడివాడ నువ్వు వచ్చావు, ఇక్కడ ప్రజలను విద్వేషాలు రెచ్చగొడతానికి నువ్వు వచ్చావు. కాబట్టి మేము సింపుల్గా, మేము సా సామరస్యంగా, శాంతియుతంగా, ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా మేము అడిగేది ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు అదుపు తప్పి మాట్లాడావు కాబట్టి ఆయనకి క్షమాపణ చెప్పి గుడివాడ దాటి వెళ్లాల్సిందిగా మా జనసేన పార్టీ నాయకులందరూ.